హలో ఫ్రెండ్స్, mahakumbamelaకి వెళుతున్నారా? దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి mahakumbamelaకి వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాదిగా ప్రజలు దేశం నలుమూలల నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా విదేశీయులు కూడా వస్తున్నారు. ఇలాంటి పుణ్యస్థలం చూడాలంటే మన జన్మ సరిపోదు. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఇలాంటి అవకాశం రానే రాదని చెప్పొచ్చు. మళ్ళా అందరూ బ్రతికి చల్లగా ఉంటే మళ్ళా నూట నలభై నాలుగో సంవత్సరంలో మాత్రమే వస్తుంది ఈ మహాకుంభమేళ అనేది. ఉత్తరప్రదేశ్లో అత్యద్భుతంగా పుణ్యస్థలంలో జరుగుతున్నటువంటి mahakumbamelaకి నాగసాధువులతో పాటు అనేక వేల మంది స్వామీజీలు ఇక్కడికి వస్తున్నారు. ఎంత పుణ్యస్థలం అంటే చెప్పలేం మనం. ఆ పుణ్యాన్ని ఆచరిస్తేనే, వీక్షిస్తేనే తెలుస్తోంది. గంగా, యమున, సరస్వతి మూడు నదులు త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఇంకా మనకున్నటువంటి ఆయుష్ అనేది ఇరవై సంవత్సరాలు రెట్టింపుగా పెరుగుతుంది. అంత అద్భుతమైనటువంటి పుణ్య నదుల సంగ్రామమే త్రివేణి సంగమంలో స్నానం చేసి ఆ మహాకుంభమేళాని వీక్షించేటటువంటి అవకాశం రావటం అనేది అత్యద్భుతం, అమోహం, మాటల్లో చెప్పలేనిది, ఊహలకు అందలేనటువంటి అద్భుతమైనటువంటి మహాపుణ్య స్నానం చేసి ఆ యొక్క దివ్య దర్శనం చేసుకుంటే వివిధ వేలాది మందిగా ఉన్నటువంటి సాధువులు, నాగసాధువులు, మరి అఘోరాలు, మరి స్వామీజీలను వీక్షించేటటువంటి మహాపుణ్యం అనేది ఎన్నో జన్మల పుణ్య ఫలము అని చెప్పవచ్చు. ఎందుకంటే మరి ఇక్కడ మనం చూడొచ్చు, దృశ్యం టీవీల ద్వారా కావచ్చు, ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా వీక్షించినా కానీ పుణ్యం సిద్ధిస్తుంది. అక్కడికి వెళ్ళాలనేటువంటి కాంక్ష మీకుంటే, దృఢమైనటువంటి సంకల్పం ఉంటే, ఆర్థికంగా మీరు బలంగా ఉంటే తప్పనిసరిగా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పుణ్యం సిద్ధిస్తుంది, ప్రత్యక్షంగా చూసేటటువంటి భాగ్యం మనకు దక్కుతుంది. కాబట్టి మీరంతా వెళతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ యొక్క పుణ్య కార్యానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో పాటు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీజీ కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వేలాది మంది పోలీసులను సెక్యూరిటీగా పెట్టడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి నిఘాతో ఉన్నటువంటి మహాకుంభమేళ విజయవంతం చేస్తారని భక్తులందరినీ ఆశిస్తున్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలక్ అంటే కరెంటుతో పాటు నీటి సరఫరా, మంచినీటి సరఫరా కూడా అందేటట్లు అక్కడికి వస్తున్నటువంటి వేలాది భక్తులకు మరి అన్న ప్రసాదాలు పర్ఫెక్ట్గా అందే విధంగా షెల్టర్స్ కూడా పర్ఫెక్ట్గా నిర్మాణం చేస్తూ మరి అన్ని సహాయ సౌకర్యాలు అందిస్తున్నందుకు మరి యోగి ఆదిత్య రామ్జీకి, తర్వాత నరేంద్ర మోదీజీకి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలపాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఎందుకంటే హిందూ సమాజం బాగుండాలన్నా, హిందూ సమాజం సుభిక్షంగా వర్ధిల్లాలన్నా మరి మన సనాతన సంప్రదాయాలు ఎల్లవేళలా విలసిల్లాలంటే ఇలాంటి అధునాతనమైనటువంటి మహాకుంభమేళాలకు అటెండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే మీకు పుణ్యం సిద్ధిస్తుంది అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక్కడికి వెళ్ళాలంటే పుణ్యం పూర్వ పూర్వ జన్మ సుకృతం ఉంటేనే మాత్రం ఈ యొక్క కుంభమేళాకి అటెండ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల పాటు విజయవంతమైనటువంటి మరి కుంభమేళ ఉత్సవాలు జరుగుతున్నాయి. అఖండమైనటువంటి దివ్య తేజవంతమైనటువంటి దివ్య తేజవంతమైనటువంటి మరి మనకి దివ్యమైనటువంటి దీపారాధనలు జరుగుతూ ఉంటాయి, నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ కుంభమేళాలో మీకు భక్తి శ్రద్ధలతో అక్కడికి వెళితే స్వామీజీల యొక్క దర్శన భాగ్యం జరుగుతుంది. కాబట్టి ఓం నమః శివాయ అయినటువంటి శివనామ స్మరణ మనకి నిత్యం వినిపిస్తూ ఉంటుంది. డమరక నాదాలతో, స్వామీజీల యొక్క నృత్యాలతో, నాగసాధుల యొక్క విన్యాసాలతో విలసిల్లుతున్నటువంటి ఆ పుణ్యభూమిని వీక్షించాలంటే మనకి పూర్వజన్మ సుకృతం కావాలి. మనం పుట్టుకతోనే ఆ జన్మత రాసి ఉంటేనే ఇలాంటి పుణ్యక్షేత్రాలను మనం సందర్శించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. విజయవంతంగా ఆ ఉత్సవాలను తిలకించి మీ జన్మను సార్థకతం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్, జై ఓం నమః శివాయ. Thank you.